Welcome to Pushpa recipes అండి. ఈరోజు మీకు ఎండు చేపలు, అదే పండుకప్ప అండి, పండుకప్ప చేపలు ఎండువి, వీటితోటి పులుసు పెడదామని చూస్తున్నా. చూడండి పోయి పులుసు. ఇది పులుసుకు ఫస్ట్ బాగా కడిగా వేడి నీళ్ళు పోసి, రెండు సార్లు వేడి నీళ్ళు పోసి ఒక అరగంట నానిచ్చా వేడి నీళ్ళల్లో. నానిస్తే చూడండి పచ్చి ముక్కల్లాగా అయిపోయినాయి. ఫస్ట్ ఒక పది నిమిషాలు బాగా వేడి వేడి నీళ్ళలో వేసి పెట్టేసాను. అట్లా నీళ్ళు పారబోసి మళ్ళీ రెండో ట్రిప్ బాగా మసిలే నీళ్ళు నీళ్ళలో వేసి మూత పెట్టేశాను. అవి ఒక అరగంట నాని నానిన తర్వాత చూడండి మంచిగా పచ్చి ముక్కల్లాగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పులుసు పెట్టుకుందాం. చూడండి, ఫస్ట్ బాండీలో ఒక రెండు పెద్ద గరిటెలు నూనె పోసాను. నెక్స్ట్ ఇంకొక బాండీలో రెండు పెద్ద ఉల్లిపాయలు, అంతంత ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కోసి ఒక టమాటా వేసి ఫ్రై చేశాను. ఈ ఫ్రై చేసింది ఏం చేయాలంటే ఇప్పుడు మనం చూడండి నూనెలో వేగినాయి, ఒక రెండు టమాటాలు వేసుకోవాలి, రెండు పెద్ద ఉల్లిపాయలు నూనెలో వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు ఇవేం చేద్దామంటే మనం మిక్సీ పట్టుకుందాం పేస్ట్. మనం పచ్చి ఉల్లిపాయల పేస్ట్ కన్నా ఇట్లా నూనెలో వేయించిన ఉల్లిపాయల పేస్టు బాగా టేస్ట్ ఉంటుందండి ఇది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఈలోపు ఈ నూనె కాగేసరికి అది మిక్సీ పట్టేసుకుందాం. యూకేకి వెళ్ళానండి నేను మా చిన్నమ్మాయి దగ్గరికి. చిన్నమ్మాయి దగ్గర ఇవి ఎండు చేపలు దొరకవు కదా అని నేను ఒంగోలు నుంచి వెళ్ళాం కదా, ఒంగోలులో బాగా దొరుకుతాయండి చేపలు, అందుకని ఒంగోలు నుంచి తీసుకెళ్ళా పండుకప్ప పెద్ద చేపలు. ఇవి కాస్త చిన్న సైజు, ఈసారి మళ్ళీ పెద్ద పెద్దవి తెచ్చా. అవి ఇంకొక వీడియోలో మీకు ఆ పెద్దవి చూసి చూపిస్తా. చూడండి ఇట్లా ఉల్లిపాయలు నూనెలో వేగినాయి కదా, ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇట్లా వేయించిన ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మెంతికూర. మీకు వీడియో చూపించా చూడండి, మా అమ్మాయి ఇంట్లో దగ్గర యూకేలో మెంతికూర దొరకట్లేదు, అందుకని నేను గింజలు చల్లి మెంతికూర చేసా. చూడండి ఇది మెంతికూర ఎంతగా ఆ సైజు వచ్చింది. కాస్త కోసుకొచ్చా, భలే ఫ్రెష్గా ఉంది. నాకు ఎంత సన్న హ్యాపీగా ఉందో ఈ మెంతికూర. ఇక్కడ చాలా గింజలు చల్లి చెట్లు మొలిసిన తర్వాత పులుసులో వేసుకోవడం. ఇది ఈ కొత్తిమీర మటుకు కొనుక్కొచ్చాము. ఇది మటుకు మెంతికూర నేను ఇంట్లో వేసింది. ఇది యూకేలో అమ్మాయి దగ్గర కాస్త పక్కన స్థలం ఉంటే అక్కడ వేసా. నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు. సో అండి ఆయిల్ కాగింది. ఇప్పుడు ఒక్కొక్క ముక్క దీంట్లో వేసుకుందాం. కాస్త పసుపు వేద్దాం.
నేను కాస్త ఎక్కువ చేస్తున్నా కాబట్టి రెండు ట్రిప్పులు వేయించాలి. ఒకే ట్రిప్పుకు నూనె సరిపోదు కదా, అందుకని రెండు ట్రిప్పులు వేయించుతున్నా. ఇవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. సిమ్ములో పెట్టి వేయించితే బ్రౌన్ కలర్ వస్తుంది. చాలా స్లోగా పెట్టాలండి ఫ్లేము. వేడి నీళ్ళలో పోసి కడిగితే చాలు. వీటిని ఒక అరగంట నానాలండి బాగా. మసలే మసలే నీళ్ళు పోసి గిన్నెలో ఆ నీళ్ళల్లో వేసేస్తే ఫ్రెష్ అయిపోతాయి. నెక్స్ట్ ఒక్క చిన్న నిమ్మకాయ అంత చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నా. యూకేలో ఈ ఎండు చేపలు దొరకవు కదండి, అందుకని నేను ఒంగోలు నుంచి, ఒంగోలులో బాగా దొరుకుతాయి కదా మనకు మంచిగా రకరకాల చేపలు. ఒంగోలులో ఫిష్ మార్కెట్ ఎంత పెద్దగా ఉంటుందో, అందుకని మా అమ్మాయి కోసం అల్లుడు కోసం ఈ పండుకప్ప చేపలు, ఈ చందమామలు, నెత్తళ్ళు అవన్నీ అన్నీ కొనుక్కొచ్చాయి అక్కడి నుంచి. మీకు నెత్తళ్ళ కూర ఈసారి చూపిస్తా. నెత్తళ్ళు కూడా చేసా కానీ మీకు వీడియో పెట్టలేదు. పండుకప్పవి కూడా ఇవి కాస్త చిన్న సైజు, ఈసారి పెద్ద సైజు కూడా తెచ్చాను. ఆ పెద్ద సైజు కూడా వీడియో చేస్తా. బాగున్నాయి పెద్దగా. కాస్త నెమ్మదిగా వేయించుకుంటే మనకి ముక్క లోపల దాకా వేగిపోద్ది అన్నట్టు. పెద్ద మంట పెడితే ఏమిద్దంటే పైన మాడిపోతాయి, లోపల ఏగవు. అందుకని కాస్త టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ అన్నా పడుతుంది ముక్కలు వేయించడానికి. చూడండి వేగిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాం. తీసి మళ్ళీ ఇంకా ఉన్నాయి కదా, అవి వేయించుకుందాం. ఇది రెండో ట్రిప్ వేసాను. ఇది చూడండి మొత్తం వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా కాస్త నూనె పోసుకుందాం, ఇది సరిపోదు. కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు కూడా వేస్తున్నా, బాగుంటుంది. ఆవాలు చిటపట్లాడాలి, అప్పుడు మనకేమైందంటే ఆవ నూనె ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఆవాలు చిటపట్లాడకపోతే మనకి ఆవాల టేస్ట్ రాదు. నెక్స్ట్ మెంతికూర. పచ్చి చేపల పులుసుకైనా ఎండు చేపల పులుసుకైనా మెంతికూర మంచి టేస్ట్ వస్తుంది.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకున్నా ఉత్త జీలకర్ర వెల్లిపాయ పేస్ట్ కూడా వేయొచ్చండి, బాగుంటుంది. జీలకర్ర వెల్లుల్లి అవి పేస్ట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అల్లం లేకున్నా పర్లేదు, కానీ నాకు అల్లం వేస్తే ఇష్టం, బాగుంటుంది అల్లం వేస్తే. అల్లం వేగింది కదా, ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేగక్కర్లేదు మనకి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేగక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం నూనెలో వేయించుకున్నాం కదా, అందుకని అక్కర్లేదు, వేగక్కర్లేదు. కూరలో నేను పసుపు కాస్త ఎక్కువ వేస్తా, చూడ్డానికి బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది కదా పసుపు. అందుకని అందుట్లో నేను దగ్గరుండి మిల్లు పట్టించుకున్న పసుపు అది. పసుపు వేగిపోయింది. ఇప్పుడు కారం వేస్తున్నా. కారం కాస్త ఎక్కువ వేస్తున్నా, టూ స్పూన్స్ నిండా పట్టేసాను. ఎందుకంటే మనం పులుసు పెట్టుకుంటాం కాబట్టి కాస్త కారం ఉండాలి. ఈ ముక్కలు ఎక్కువ ఉన్నాయి, పులుసు కాస్త ఎక్కువ పెడుతున్నా కాబట్టి టూ అండ్ హాఫ్ కూడా వేస్తున్నా. ఈ కారం వేగిపోయింది. ఇప్పుడు మనం చింతపండు వేసి తీసుకున్నాం కదా ఈ పులుసు. ఉల్లిపాయ ఎప్పుడైనా సరే నూనెలో వేయించిన తర్వాత రెండు టమాటాలు రెండు ఉల్లిపాయలు నూనెలో వేయించిన తర్వాత మీరు తాలింపు వేయకున్నా ఒక్కొక్కసారి డైరెక్ట్ పులుసులో వేసేసుకోవచ్చు, అట్లా బాగుంటుంది. అట్లా తాలింపులు వేస్తే ఎక్కువ వేగకుండా వేసుకోవచ్చు. సాల్ట్ టూ స్పూన్స్ వేస్తున్నా. ఇది బాగా తెరలాలి, ఒక ఐదు నిమిషాల దాకా తెరలితే, తెరలిన తర్వాత మనం ముక్కలు వేసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర మెంతులు వేయించి పౌడర్ చేసుకున్న పొడి, ఇది కంపల్సరీ. జీలకర్ర మెంతుల పొడి ఇంకా కాస్త వేస్తున్నా, బాగుంటుంది. ఇది లేకపోతే అసలు టేస్ట్ ఉండదు అసలు. జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ. చూడండి ఇట్లా చిక్కగా వచ్చింది మనకు. తెరిలిన తర్వాత ఇంకా కాస్త చిక్కగా వస్తుంది. ఒక పది నిమిషాలు అట్లా మసలనిద్దాం. చూడండి మెంతికూర మనం కొత్తిమీర మనం ముక్కలు వేసి తెరిలిన తర్వాత మెంతి కొత్తిమీర వేసుకుందాం. చూడండి కొత్తిమీర మెంతికూర చాలా వేస్తాను నేను కూరలలో, కానీ ఇటువంటి ఫిష్ పులుసులలో అయితే ఇంకెక్కువ వేస్తాను. మా అమ్మాయి ఏమంటుందంటే మెంతికూర కొత్తిమీర ఎక్కువ వేయబాకు. ఇప్పుడు ఈ కొత్తిమీర ఉన్నది చూడండి, ఇది ఈ చిన్న ఈ ఒక్కటి అంత వచ్చింది, అది వన్ పౌండ్ వన్ పౌండ్ కాబట్టి కాస్త తగ్గించేయి అంటున్నది. నాకేమో చేయి రావట్లేదు తగ్గించి తగ్గించి చేయాలంటే, ఎందుకంటే ఒంగోలులో బాగా కట్టలు కట్టలు దొరుకుతాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ వేసి వండుకుంటాము. ఇక్కడేమో కాస్ట్ ఎక్కువ, మెంతికూర అసలు దొరకట్లేదని నేను గింజలు వేసుకున్నా. కొత్తిమీర మటుకు ఇదిగో ఈ కాస్త వన్ పౌండ్ వన్ పౌండ్ అంటే మీకు లెక్కలో హండ్రెడ్ రూపీస్ మన లెక్కలో. అందుకని తగ్గించేయి మమ్మీ తగ్గించేయి మమ్మీ అంటున్నది. నెక్స్ట్ ధనియాల పొడి, ఇది వేయించి పౌడర్ చేసుకుంది కాబట్టి మనం తాలింపులు వేయక్కర్లేదు. ఇది ఒక స్పూన్ వేసా. చూడండి తెరులుతున్నది, ఇంకా కాస్త తెరిలితే మంచిగా చిక్కగా వస్తుంది. ఇట్లా చిక్కగా వస్తే బాగుంటుంది. ఫిష్ వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఎందుకంటే మళ్ళీ మెత్తబడిపోతాయి, తుక్కు తుక్కు అయిపోతాయి. అందుకని ఇదే కాస్త మసలాలి. చూడండి తెరులుతూ ఉంది కదా, తెరిలినప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది పులుసులోకి. కొత్తిమీర మెంతికూర కంపల్సరీ వేయాల్సిందే. చూడండి దగ్గరికి వచ్చేసింది కదా పులుసు. అదిగో ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. చూడండి ముక్కలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్లోగా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చాలు. మరి ఎక్కువసేపు ఉంచితే తుక్కు తుక్కు అయిపోతాయి ముక్కలు, ఎందుకంటే ఆల్రెడీ మనం వేడి నీళ్ళల్లో చాలా సేపు నానబెట్టాం కదా. చూడండి ఎంత బాగుందో పులుసు, బాగుందా? ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకొని ఆపేసేద్దాం.
అయిపోయింది పులుసు రెడీ. చూడండి, పండుగప్ప పులుసు రెడీ అయింది. ఈసారి కాస్త చిన్న చేపలు తెచ్చాను, పెద్దది ఉంది ఇంకోటి, అది చూపిస్తా. ఈసారి నెత్తళ్ళు చూపిస్తా, ఇంకోసారి రొయ్యల కూర చూపిస్తా. ఇవి ఎండు రొయ్యలు. టమాటా వేసారు ఒకసారి, టమాటా వేయకుండా ఒకసారి ఆ వీడియోలు పెడతా. వీడియోలు కంటిన్యూగా చూడండి అందరూ, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందండి ఫిష్ పులుసు. టేస్ట్ మటుకు చూశాను గరిటెతోటి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎండు చేపలు తినము, స్మెల్ వస్తుంది అని అంటారు కదా. ఇప్పుడు నేను ఇదివరకు ఎక్కువ వండకపోయేది, ఇట్లా బాగా వేడి నీళ్ళలో కడిగి మంచిగా నూనెలో అట్లా డ్రై రోస్ట్ చేస్తే అసలు ఇల్లంత స్మెల్లే రాలేదు, టేస్ట్ బాగుంది. తింటే కూడా మంచిదని చెప్తున్నారు కదా ఇప్పుడు అందరివి. అందుకని మీరు కూడా తెచ్చుకోండి, తినండి, బాగుంటాయి. అంతేనండి. Thanks for watching.